హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. చూస్తున్నారు కదండి, స్మాల్ బేబీ ఎంత అందంగా ఉందో. మీకు తెలిసిందే కదా, ఈ పిల్లి పిల్లలు చూసారు కదా, షార్ట్ పెట్టాను. వీటి మమ్మీ తీసుకెళ్ళిపోతుంది కదా అని బయట పెట్టాను. కానీ వాళ్ళ మమ్మీ ఒక ఫైవ్ అవర్స్ అయిన తర్వాత వచ్చి ఒక బేబీనే తీసుకెళ్ళిందండి, ఇంకొక దాన్ని వదిలేసింది. ఇంకేం చేస్తాం, బయట వదిలేస్తే చనిపోతుందేమో అని పాపం అనిపించింది. చాలా కష్టపడి దానికి పాలు పట్టేదాన్నండి. చూస్తున్నారు కదా, సిరంజితో కొంచెం కొంచెం అలాగా తాగించేదాన్ని. కానీ దానికి పట్టడం మాత్రం చాలా కష్టమయ్యేదండి. చూసారా కాళ్ళు చేతులు ఎలా గుంజేసుకుంటుందో. అయినా అలాగే కష్టపడి పట్టించేదాన్ని. ఒక టూ డేస్ పట్టిన తర్వాత లాభం లేదని మళ్ళీ ఉగ్గిన్నెతో స్టార్ట్ చేశానండి. అలాగే పాల పీకతో కూడా ట్రై చేశాను. కానీ కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కలేదండి. పది రోజులుండి చని